అమ్మా, నీ చిన్న కొడుకు ఎంత చదివిండో ఇంగ్లీష్లా పర్ఫెక్ట్ అంటున్నావు కాబట్టి ఇప్పుడు నేను టెస్ట్ చేస్తాను నీ చిన్న కొడుకు ఎంత చదివిండా అని, సరేనా? I will tell you లేటర్ని తెలుగులో ఏమంటారు?
తర్వాత చెప్తాను నేను.
బొడువే, ఇప్పుడే చెప్పు.
ఆగు. నీకేం చెప్పిన నేను? తర్వాత చెప్తా అన్నప్పుడే బయటకెళ్ళి కొట్టాలి.
అప్పుడు కొట్టాలి.
తర్వాత చెప్తా అన్నప్పుడే బాడివే కొట్టినాక, అట్లా పట్టినాక బాడివే ఇప్పుడే చెప్పు అట్లా.
ఇప్పుడే చెప్పు. ఇప్పుడే చెప్పు.
vachava_mama, ఇక స్టార్ట్ చేద్దామంటావా? మొదలెడేద్దాం.
చేసిన కెమెరా యాక్షన్లు ఉండరు. అమ్మా, నీ చిన్న కొడుకు ఇంగ్లీష్లో తోపు తురుము అన్నావు కదా, ఇప్పుడు నేను ఒక ఇంగ్లీష్లో ఒక వర్డ్ పెడతా, తెలుగులో చెప్పమని అంతే, సరేనా?
బొడువే, ఇప్పుడే చెప్పు.
అట్లా కాదు.
అయ్యో,
నువ్వే అనమంటావు వాళ్ళు అట్లా.
నేను
నేననమనం అంటే ఆయన డైలాగ్ చెప్పినాక.
అచ్చా, సెకండ్ చెప్పు మరి.
అయ్యో,
రెండు సార్లు దెబ్బ తినండి నాకు అంతే సార్.
ఫస్ట్ నువ్వు కొట్టినాక డైలాగ్ చెప్పు, కొట్టుకుంటా చెప్పకు. అమ్మా, నీ చిన్న కొడుకు ఇంగ్లీష్లో తోపు తురుము అన్నావు కదా, నేను ఒక వర్డ్ అడుగుతా, అది ఇంగ్లీష్లో అడుగుతా, తెలుగులో చెప్పమని అంతే. I will tell you later తెలుగులో చెప్పు.
తర్వాత చెప్తాను నేను.
బొడువే, ఇప్పుడే చెప్పు.
తర్వాత చెప్తాను నేను. నీ సంగతి చెప్తా. పట్టినాడు, నీ సంగతి చెప్తా.
అమ్మా, నీ కొడుకు ఇంగ్లీష్లో తోపు తురుము అన్నావు, నేను ఒక వర్డ్ అడుగుతా ఇంగ్లీష్లో, అది తెలుగులో చెప్పమని అంతే. I will tell you లేటర్ని తెలుగులో చెప్పు.
నేను తర్వాత చెప్తాను నేను.
అరే పొడవే, ఇప్పుడే చెప్పు. అమ్మాయి, చాయ్ పెట్టుకురా జర. అమ్మాయి, అమ్మాయి, చాయ్ పెట్టుకురా.
అయ్యో, నువ్వు అరవకు, జస్ట్ అమ్మాయి చాయ్ పెట్టుకరాపో అని చెప్పి టీవీ దిక్కు చూడు, తర్వాత నేను చూసుకుంటా.
అంతే.
చెప్పేసి ఇట్లనే.
అమ్మాయి, చాయ్ పెట్టుకురా.
ఏయ్ లేస్తావా, మా అమ్మ చాయ్ పెట్టుకరమ్మా అన్నది, పోయి పెట్టుకరా పో.
పెళ్ళాన్ని ఎందుకు ఇంత బాధ?
అయ్యో ఆగు.
ఇప్పుడే కాదు.
అయ్యో, నేను ఇగో
నువ్వు అయిపోయినాక నేను
నాదంతా అయిపోయినాక నేను ఏ లేచు అంటే ఇట్లా తీస్తుందా, తీసి ఏమన్నా అన్నావు అంటే నేనేమనలే, మా అమ్మకు చాయ్ పెట్టుకోరమ్మన్నా, పోయి పెట్టుకో, నీకు కూడా కావాలా అని అంటున్నా అంతే.
ఏమన్నావా?
పెట్టుకోరాపో అంటే అప్పుడు ఇట్లా కొట్టి పిల్లానికి ఇట్లా ఇంత భయపడుతున్నావు ఏందిరా అట్లా ఒకసారి ఫేస్ అని
పెళ్ళానికి ఇంత బాధపడుతున్నావు, బాధపడుతున్నావు ఏందిరా?
భయపడుతున్నావు ఏందిరా గట్టిగా, పిల్లానికి ఇట్లా భయపడుతున్నావు ఏందిరా అను, భయపడుతున్నావు ఏందిరా,
దానికి ఇంత బాధపడుతున్నావు ఏందిరా? భయపడుతున్నావా?
పెళ్ళానికి ఇట్లా భయపడుతున్నావు ఏందిరా అను.
పెళ్ళానికి ఇంత భయపడుతున్నావు ఎందుకురా? అంతేగా.
అంతే. చలో 3 3 2 1 యాక్షన్.
పెళ్ళానికి ఇంత భయపడుతున్నావు ఎందుకురా? అమ్మాయి, చాయ్ పెట్టుకురాపో.
ఏయ్ లేస్తావా, నన్ను లేవమంటావా? మా అమ్మ చాయ్ పెట్టుకరమ్మన్నది, పోయి పెట్టుకరా పో.
ఏమన్నావా?
నేనేమనలే, మా అమ్మ కంటే చాయ్ పెట్టుకరమ్మన్నాడు, పెట్టించుకుంటూ వస్తా. అయ్యో పోయింది, నాది పోయింది, నాది పోయింది. అయ్యో సరే చలో చలో అట్లనే కంటిన్యూ. మళ్ళీ సేమ్ స్టార్టింగ్ నుంచి ఆగు. 3 2 1 యాక్షన్.
అమ్మాయి, ఓ అమ్మాయి, చాయ్ పెట్టుకురా.
ఏయ్ లేవమంటావా? మా అమ్మ చాయ్ పెట్టుకరమ్మన్నది, పోయి పెట్టుకరా పో.
ఏమన్నావా నువ్వు?
నేనేమనలే, మా అమ్మ చాయ్ పెట్టమన్నది, పెట్టుకొని వస్తా, నీకు కూడా కావాలని అడుగుతున్నా.
సరే పెట్టుకోరా.
పెట్టుకురా.
సరే.
పిల్లాన్ని ఎందుకురా అంత బాధపడుతున్నావు?
కొట్టాలి, కొట్టు కొట్టు, అయ్యో కొట్టు.
కొట్టాలనా?
కొట్టినాక పిల్లానికి ఇట్లా భయపడుతున్నావు ఏందిరా గట్లా.
అమ్మాయి చాయ్ పెట్టుకురాబో.
ఏయ్ లేవమంటావా? మా అమ్మ చాయ్ పెట్టుకరమ్మన్నది, పెట్టుకరా పో, దెబ్బలు తింటావా?
ఏమన్నావా?
నేనేమనలే, మా అమ్మ చాయ్ పెట్టుకరమ్మన్నది, నీకు కూడా కావాలా అని అడుగుతున్నా.
సరే పెట్టుకోరా.
పెట్టుకురావాలా? సరే సరే.
పిల్లానికి ఎందుకురా ఎంత భయపడుతున్నావు?